భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
నీ ఊరికి, నీ ఇంటికి, నీ దగ్గరికి జగన్ రప్పించుంటే మురళి పోయి నీవు కూడా జగన్ జగన్ చేసేవాడు ఈడే రప్పించుకుంటే మురళి లే మురళి మాట్లాడు సారి సెల్ఫ్ కొట్టు మురళి.
సార్ మీరు సైడ్ వచ్చాను సార్, ఏం కాదు. మీరు సైడ్ వచ్చాను సార్, మేము మీరు ఏం కాదు, మీరు సైడ్ రండి సార్ కొంచెము. మీరే ఉంటే మేము ఏడ సార్ నూకం రండి సార్ మీరు.
నా కొద్దిగా వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
ఏం చేద్దాం సార్, మన దేశం మన దేశం కోసం పోరాడుతూ మురళి ఒంటరి పోరాటం సార్, ఒకడే ఒకడే కానీ మమ్మల్ని
నా వెనక్కి వెళ్ళే కొద్దిగా
ఫస్ట్ కొడుకు సార్, నాకెంత ఒక్కడే సార్, నాకు ఇద్దరు బిడ్డలు పెంచింది ఒకడే ఒంటరి పోరాటం సార్.
నా ప్లీజ్.
నా కష్ట జీవితం సార్, పెంచి చదివించి పెంచుతుంది సార్.
నా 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 లైవ్ అన్నా, కొద్దిగా అటు వెళ్ళు అన్నా.
ఇక్కడ మురళికి దాదాపు పదిహేను పదిహేను చదువుతున్నాను సార్.
కొంచెం కొంచెం
మా కష్టం
అన్నా మనోడు తీస్తున్నాను అన్నా, ఒక నిమిషం.
ఎవరు చెప్తారు చెప్తారు సార్ మేము.
బంక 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 మళ్ళీ బంక మళ్ళీ.
చిన్నవాడైనా రాష్ట్రంలో చాలామందికి పెద్దలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఒక పెద్ద వ్యక్తిగా ఎదిగాడు తన చావుతో. భారతదేశం కోసం తాను పోరాడుతూ తన చావు వల్ల అనేక మంది మిగిలిన అన్నదమ్ములు అక్కచెల్లెమ్మలకు రక్షణిస్తూ తన ప్రాణాలు కోల్పోయాడు. అలాంటి మురళిని తేడమైతే వెనక్కి తాలేము, కానీ కానీ మురళి చేసిన త్యాగానికైతే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మురళికి ఇప్పటికీ కూడా రుణపడే ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఇటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే యాభై లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా యాభై లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. మనిషిని తాలేకపోయినా కూడా తాను చేసిన త్యాగానికి అందరం కూడా అండగా తోడుగా ఉండే కార్యక్రమం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి తన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనసారా కూడా కోరుకుంటా ఉన్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.